Praise the Lord. December ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకొనెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం. ఈరోజు మనం దేవుడు మన ఎడల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో తెలుసుకుందాం. నాకు తెలిసిన ఒక చిన్న కథను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. ఒక దేశంలో ఒక రాజు, ఒక మంత్రి ఉన్నారు. వారెంతో అన్యోన్యంగా ఉండేవారు. అనేకసార్లు మంత్రి రాజుగారితో దేవుని ప్రేమను గురించి, ఆయన చేసిన త్యాగమును గురించి, మనుషులను రక్షించటానికి దీనునిగా పశువుల శాలలో ఎలా జన్మించారో వాటన్నిటిని గూర్చి చెప్తూ ఉండేవారు. కానీ ఆ రాజుకి మాత్రం దేవుని గూర్చిన మాటలు వినటం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఒకరోజు కోపంగా మంత్రితో, మీ దేవుడు మనుషులను రక్షించాలంటే ఆయనే ఎందుకు రావాలి? దూతలనో ప్రవక్తలనో పంపించొచ్చు కదా, ఆయనే వచ్చి రక్షించాలా అని విడ్డూరంగా అడుగుతాడు. దానికి మంత్రి ఏమీ మాట్లాడకుండా మౌనముగా ఉండిపోతాడు. ఓ రోజు సాయంత్రం రాజుగారు మంత్రిని తనతో ఉన్న సైన్యాన్ని వెంట పెట్టుకొని పడవలో ప్రయాణిస్తూ ఉంటారు. రాజుగారితో పాటు తన కుమారుడు కూడా ఆ పడవలో ఉంటాడు. రాజుగారు చూస్తుండగానే ఆ రాకుమారుడు కాలు జారి ఆ కొలనులో పడిపోతాడు. వెంటనే రాజుగారు ఆ కొలనులోనికి దూకి తన కుమారుణ్ణి రక్షించుకుంటాడు. ఆ తర్వాత మంత్రి రాజుతో ఇలా అంటున్నాడు, రాజా, మీ పక్కన నమ్మకమైన మంత్రి ఉన్నాడు కదా, ఎంతోమంది బలమైన సైనికులు ఉన్నారు కదా, ఒక్క మాట సెలవిస్తే మేమే వెళ్ళి రక్షిస్తాం కదా, మీరే ఎందుకు రక్షించాలి అని ప్రశ్నించాడు. వెంటనే రాజు అంటున్నాడు, ఎంతైనా తండ్రిని కదయ్యా, తన మీద నాకున్న ప్రేమ నన్ను బలవంతం చేసింది, అందుకే నా ప్రాణాలను తెగించి నా కుమారుణ్ణి రక్షించుకున్నాను అని జవాబిచ్చాడు. అప్పుడు మంత్రి, రాజా, రెండు వేల సంవత్సరాల క్రితం దేవుణ్ణి బలవంతం చేసింది కూడా ఆ తండ్రి ప్రేమే. అందుకే ఆయన ఎవ్వరిని పంపించకుండా తనను తానే తన బిడ్డలను రక్షించటానికి ఈ లోకానికి దరిద్రునిగా వచ్చాడు. అప్పుడు ఆ క్షణం రాజు సత్యాన్ని గ్రహించాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీకు దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసా? దరిద్రులమైన మనము ఈ పాడు లోకాన్ని విడిచి ఆయనతో మహిమ లోకానికి రావాలని మన కొరకు తనను తాను తగ్గించుకొని దీనునిగా ఈ లోకంలో జన్మించాడు. మనం పొందవలసిన శ్రమలు, సిలువ మరణం తాను పొందాడు. మరి తనను తానుగా తగ్గించుకొని దీనునిగా జన్మించిన దేవునికి నీ హృదయంలో చోటుందా?
లేకపోతే ఈరోజైనా దేవునికి నీ హృదయంలో చోటిచ్చి చూడు, నీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.